అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులతో పాటుగా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే ఈ యొక్క అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ దాని ప్రకారం రైతులకు మరింత మేలు చేసి రైతులకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను వేసేందుకు ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఈ యొక్క రైతులకు ఈ డబ్బులు ధమాకా ద్వారా ఎవరికి డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు జమ కాకుండా ఉంటే రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. అలాగే మనకు ఈ పంట నష్టపరిహారం కూడా ఏ రైతులకు వస్తుంది, ఏ రైతులకు రాదు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా ఈ వీడియోలో సమాచారం అయితే ఉంటుంది. దయచేసి చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో రైతన్నలకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఎవరు కూడా ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా మీరు పొందవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసేందుకు మరిన్ని పథకాలను తీసుకొచ్చి వారి కోసం మరింత మరి వారిని మెరుగుపరిచేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతుల అందరికీ కూడా రైతుల సంక్షేమం కోసం రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఆగస్టు 2వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని వీరాయపాలెంలో ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తే, మన ప్రధాని మోదీ గారు ఉత్తరప్రదేశ్లోని వారణాసి పర్యటనలో ఈ యొక్క పిఎం కిసాన్ 20 విడత డబ్బులను అయితే విడుదల చేశారు. మరి ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఇటీవల మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు జమ కాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి కొంతమందికి సాంకేతిక కారణాలు అయితే, మరికొంతమందికి వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాకపోవడం, మరి ఇట్లా అనేక కారణాలు ఉంటే కనుక దానివల్ల ఏమైందంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ ప్రభుత్వం కీలక ప్రకటన చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోమని చెప్పిందంటే మళ్ళీ కూడా అర్జీ పెట్టుకోండి అని చెప్పింది. అంటే ఎవరికైతే మనకు ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కానీ, బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదు అవడం వల్ల కానీ, లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా నమోదు అవ్వడం వల్ల కానీ, ఇట్లా అనేక రకాల కారణాలు. అలాగే కొంతమంది రైతులకైతే వెబ్ల్యాండ్లో వివరాలే నమోదు కాలేదు, వెబ్ల్యాండ్లో ఆధార్ లింక్ కాలేదు వారి ఖాతా నెంబర్కి. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఏమైందంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది వేయలేకపోయింది. అన్నదాత సుఖీభవ అని ఆ రైతులకు జమ చేసినా కానీ తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వ ఖాతాకు వచ్చేయడం జరిగింది. మరి ఇట్లా వచ్చేయడంతో ప్రభుత్వ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులందరినీ కూడా నిన్నట్లోగా మనకు దరఖాస్తు చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఆ రైతులంతా కూడా ఇక్కడ దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి ఇట్లా దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మరి నిన్నటి వరకు కూడా అవకాశం ఉంది, మనకు 20 తారీఖు వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి 20వ తారీఖు లోపు ఎవరైతే మనకు గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారో, అంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడున్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను 5,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు పెండింగ్ డబ్బులు మీకు 25 నుంచి కూడా జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు పడతాయని, ఒకవేళ మీరు ఇంకా ఏదైనా సరే ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉన్నా, ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీరు ఏం చేయాలంటే ఒకసారి మీరు వెళ్ళి కనుక రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పెండింగ్ డబ్బులు 5,000 రూపాయలు జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం అయితే వెల్లడించింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్ని తెలుసుకుని దాన్ని కనుక మీరు కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదలవుతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటికే అర్జీ పెట్టుకున్న పెండింగ్ రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఇంకా ఎవరైనా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే కూడా సంబంధిత అధికారులను కలిసి ఇవి క్లియర్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా బ్యాంకు ఖాతా ప్రాబ్లం ఉన్నా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి సరి చేసుకోండి. ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 5,000 రూపాయలు మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ పిఎం కిసాన్ ఏదైనా జమ కాకుండా ఉంటే మీరు అక్కడ కూడా కంప్లైంట్ చేయొచ్చు పిఎం కిసాన్ వెబ్సైట్లో. మరి ఒకవేళ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళలేకపోతే కనుక మీ ఇంట్లో కూర్చునే ఫోన్ ద్వారా మీరు 155251 నెంబర్కు ఫోన్ చేసి కూడా ఫిర్యాదు చేయొచ్చు. లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు మాకు పడలేదని చెప్పేసి మీరు ఫిర్యాదు చేయొచ్చు. ఇట్లా ఫిర్యాదు చేస్తే కనుక మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను 25 నుంచి కూడా ప్రభుత్వం 5,000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు 5,000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. ఎవరైనా గ్రీవెన్స్ అర్జీ పెట్టుకోని వారుంటే కనుక వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి. మీకు అన్నదాత సుఖీభవ పెండింగ్ డబ్బులు 5,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. మరి దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ఏపీలో ఉన్నటువంటి పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి పిఎం ఫసల్ బీమా యోజన అనే పథకం ద్వారా ఎవరైతే ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా వారికి పైసలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మన దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల రైతులకు కూడా ఈ పిఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో మనకు అకాల వర్షాల వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ వారు కనుక పంట నష్టపోయింటే వారికి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఈ పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు జమ అవుతున్నాయి. ఒకసారి మీరు కనుక పిఎం ఫసల్ బీమా యోజన పథకానికి అప్లై చేసుకుని ఉంటే కనుక మీరు ఒకసారి చెక్ చేసుకోండి, పైసలు పడ్డాయా లేదా, డబ్బులు జమ అయిందా లేదా అనేసి. ఒకవేళ మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోవచ్చు. అలాగే మన ఏపీ ప్రభుత్వం కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో రైతులకు పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున వారు వేసినటువంటి పంటను బట్టి, అంటే వరి పంట వేస్తే ఒక డబ్బులు, మనకు మిరప వేస్తే ఒక డబ్బులు, వంకాయ వేస్తే ఒక డబ్బులు, ఇట్లా అనేక రకాల పంటలు, పత్తి వేస్తే ఒక డబ్బులు, ఇట్లా వాణిజ్య పంటలు ఏవైనా కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువగా వర్షాలు పడి నష్టపోవడం జరిగింది. మరి అటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులతో కలుపుకుని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఎకరానికి 10,000 రూపాయలు, 17,000 రూపాయలు, 20,000 రూపాయలు, ఇట్లా 50,000 రూపాయలు కూడా మీకు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా మీకు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పెండింగ్ డబ్బులు, అలాగే ఈ యొక్క పంట నష్టపరిహారం ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి ఈ విధంగా రైతులకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మరొకసారి డబ్బులను వేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ను తీసుకొచ్చింది. కాబట్టి రైతులు రెడీగా ఉండి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, బ్యాంకు ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే చెక్ చేసుకోండి. అన్నీ కూడా రెడీగా ఉంటే మీకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మరొకసారి ఈ యొక్క ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.